అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో సింపుల్ ప్లెయిన్ శారీ అండి. ఈ శారీని హెవీ లుక్ శారీ లాగా ఎలా మార్చుకోవాలో చూపిస్తానండి. అయితే ఈ అమ్మాయిది మ్యారేజ్ డే అండి రేపు. అయితే మీరే శారీ తీసుకొని డిజైన్ చేసి ఇండి అక్క అని అయితే చెప్పిందండి. కొద్దిగా అమౌంట్ కూడా ఇచ్చింది. ఇంకా స్టిచ్చింగ్ చేసినాక ఎంత అవుతాయో చెప్తే మిగిలినవి కూడా ఇస్తా అక్క అని అయితే చెప్పారండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శారీ అయితే ఇది తీసుకున్నానండి. బ్లౌజ్ పీస్ అయితే వైలెట్ తీసుకున్నాను, ఎందుకంటే ప్యారెట్ గ్రీన్ మీదకి అందరు పింక్ కలర్ వేస్తారు, కొంచెం డిఫరెంట్ గా తీసుకున్నానండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ లేస్ కూడా తీసుకున్నానండి. బ్లౌజ్ కలరు లేస్ తీసుకున్నాను శారీకి వేద్దాం అనేసి. ఇది కుట్టేటప్పుడు మీకు చూపిస్తానండి. అలాగే కొంగులు కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్, శారీ కొంగుకి వేద్దాం అనేసి. ఇది బ్లౌజ్ కి థ్రెడ్ అండి, ఈ థ్రెడ్ కూడా రెడీమేడ్ గా తీసేసుకున్నాను. వీటికి హ్యాంగింగ్స్ మాత్రం క్లాత్ తో పెడతానండి. ఇంకా పోతే ఈ బ్లౌజ్ కి వచ్చి సింపుల్ గా కంప్యూటర్ వర్క్ అయితే చేస్తానండి. కంప్యూటర్ వర్క్ వీడియోలో చూపించకపోవచ్చు, కానీ బ్లౌజ్ రెడీ అయినాక మాత్రం చూపిస్తానండి. అలాగే బ్యాంగిల్స్ కూడా నేనే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్, ఇవి కూడా చూపిస్తున్నానండి. ఇలా ఒక శారీ కొనుక్కున్నప్పుడు మ్యాచింగ్ ఎలా సెట్ చేసుకోవాలి అని మీకు కూడా కొంచెం ఐడియా ఉండిద్దని చూపిస్తున్నానండి. ఇలా blouse colour violet blouse colour, parrot green sari colour, వీటిల్లోకి gold కూడా తీసుకున్నానండి. గోల్డ్ ఎందుకు తీసుకున్నానంటే ఈ లైస్ లో గోల్డ్ కలర్ ఉంది కాబట్టి గోల్డ్ కూడా తీసుకున్నాను. ఇంకా ఈ అమ్మాయికి టోటల్ గా బ్యాంగిల్స్ తో సహా నేనే తీసుకొచ్చేసానండి. ఆ కొంతమంది రెగ్యులర్ కస్టమర్స్ నాకు ఇచ్చేవాళ్ళు నన్నే తీసుకురమ్మంటారండి, అమౌంట్ చెప్తే ఇచ్చేస్తారు. అలా అని ఎక్కువ అమౌంట్ ఏం తీసుకోనండి, అక్కడ ఎంత ఖర్చు అవుతాయో అంతే తీసుకుంటాను. బ్లౌజ్ స్టిచ్చింగ్, ఆ saree Falls నాకు ఎంత నేను స్టిచ్ చేసానో ఆ మనీ అయితే తీసుకుంటానులేండి. ఇదిగోండి శారీ ఫాల్ కూడా పిండేసి చుట్టి పెట్టేశాను. ఫస్ట్ లేస్ వేసుకునేటప్పుడు ముందే ఫాల్ వేసేసుకోవాలండి. ఫాల్ వేసుకున్న తర్వాతే లేసు కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఆ మధ్య చాలా మంది సిస్టర్స్ కామెంట్స్ లో శారీకి అంచులు ఎలా కట్ చేసుకోవాలి అక్క అని అయితే అడిగారండి. ఆ జారుడు చీరలకైనా అంటే సిల్క్ శారీస్ కి మనం సింపుల్ గా అంచులు అనేవి కట్ చేసుకోవచ్చండి. ఫ్యాన్సీ చీరలకి, కాటన్ చీరలకి మాత్రం ఈ ప్రయత్నం అయితే చేయొద్దండి, చీరలు అయితే చినిగిపోతాయి. అవైతే స్కేల్ ఒకటి ఇట్లా మార్జిన్ కొట్టుకొని వాటికైతే అంచులు కట్ చేసుకోవాలండి. అది కూడా ఇంకొక వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలో మాత్రం చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇలా కొంచెం అంచు చివరి కటింగ్ అనేది చేయండి. చేసి ఇలా చింపినట్లయితే మనకి ఇవి జారుడు చీరలకు అయితేనే వస్తుందండి. చూడండి, ఎక్కడ కొంచెం కూడా క్రాస్ ఉండదు, చాలా స్ట్రైట్ గా చీర అనేది కట్ అయిపోయిద్దండి. అలాగే ఇటువైపు కూడా చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఓన్లీ సిల్క్ చీరలకేనండి. ఫ్యాన్సీ చీరలకు కానీ పట్టు చీరలకు కానీ కాటన్ చీరలకు కానీ ఇలా అయితే చెయ్యొద్దు, చీర అనేది చినుగుతుందండి. ఇదిగోండి చూడండి ఎంత స్ట్రైట్ గా వచ్చిందో. ఇప్పుడు ఇది లేసేసే చీర కాబట్టి నేనైతే కొంగులు ఫాలు ఓర్లకేం చేయట్లేదండి, నార్మల్ కుట్టే వేస్తున్నాను. ఇప్పుడు ఫాలు ఎలా కుట్టుకోవాలో నార్మల్ కుట్టు కూడా చూపిస్తానండి, కొత్త వాళ్ళకైతే ఉపయోగపడిద్ది. లైట్ ఆపేసేదా? ఇలా అంచు అనేది స్ట్రైట్ గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సన్నగా రెండు మడతలు అయితే ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని పాదం ఎత్తేసి మిషన్ కింద పెట్టి స్టార్టింగ్ కొంచెం రఫ్ ఇచ్చుకోండి. ఇంకా డబుల్ ఫోల్డింగ్ మీద సన్నగా కుట్టుకుంటా వెళ్ళటమేనండి. కొంతమంది ఓర్లకే ఇష్టపడతారండి, మరి కొంతమంది చేతి కుట్టు ఇష్టపడతారు. అలాగే కొంతమంది ఇట్లా నార్మల్ కుట్టు కొంగులు ఫాళ్ళు మిషన్ మీద నార్మల్ కుట్టు ఇష్టపడతారండి. ఇట్లా ఇష్టపడే వాళ్ళు నేను కూడా ఒకదాన్ని. నా చీరల కూరలోకి వేసుకోనండి, నార్మల్ కుట్టే వేసుకుంటాను. అలాగే ఈ లైన్ లో శారదక్క అని ఉందండి, ఆ అక్కకు కూడా ఓర్లకంటే ఇష్టం ఉండదు, నార్మల్ కుట్టే వేయించుకుంటది చీరలకి. అక్క అయితే రెగ్యులర్ కస్టమర్ అండి, చాలా పెద్ద కస్టమర్ కూడా నాకు, మంచిది అక్క. ఫ్రెండ్స్ చూడండి, ఇలా రఫ్ ఇచ్చేసుకోవడమే చివరికి వచ్చినాక. ఇప్పుడు ఇంకో వైపు కూడా అదే విధంగా సన్నగా డబుల్ ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలండి. సాయి అయితే గొడవ చేస్తున్నాడు ఫ్రెండ్స్, కొంచెం డిస్టర్బెన్స్ గానే ఉందండి, అడ్జస్ట్ అవ్వండి. ఏం చేస్తాము, నన్ను రోజు అట్నే అల్లాడిస్తా ఉంటాడండి. ఫ్రెండ్స్ చూడండి, నార్మల్ కుట్టైనా ఎంత నీట్ గా ఎంత సన్నగా కుట్టేశాను. ఇప్పుడు ఫాలు స్టార్టింగ్ నుంచి ఎంత గ్యాప్ ఇచ్చి వేసుకోవాలో కొంతమందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదండి, వాళ్ళ కోసం చెప్తున్నాను చూడండి. ఇలా మన చెయ్యి ఒక జాన ఇలా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇట్లా నాలుగు వేళ్ళు ఇక్కడ నుంచి ఫాల్ వేసుకోవటం స్టార్ట్ చేయాలండి.
ఇప్పుడు మార్క్ వేసుకున్నాం కదండి, కరెక్ట్ గా ఆ మార్క్ దగ్గర ఇలా పాదాన్ని పెట్టేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫాల్ని ఇలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మలిచేసుకొని ఇక్కడ పెట్టేయండి. ఇంకా సన్నగా ఈ అంచు వెమ్మడే కుట్టుకుంటారండి. ఫాల్ వేసేటప్పుడు చీర ఫాలు ఇలా సమానంగా పట్టుకొని అంచు మీద కుట్టుకుంటారండి. ఏది కూడా సాగబీకినట్టు చెయ్యొద్దు. కొంతమంది కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫాల్ వేస్తా ఉంటే ముడతలు వస్తూ ఉంటాయండి. అది కూడా ఎక్కువ జారుడు చీరల్లో వస్తూ ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనకు అలాంటి ప్రాబ్లం ఏం రాదండి. ఫ్రెండ్స్, ఇలా ఫాల్ వేసుకునేటప్పుడు కంపల్సరీ ఇక్కడ చూపెట్టు, ఇక్కడ గ్యాప్ అయితే ఉంచుకోండి. మనం మనం కుట్టే ఫాలు చీర అనేది ఆ గ్యాప్ లో నుంచి కిందకి వెళ్తా ఉండాలి. లేసేస్తున్నాను కదా, అందుకని నార్మల్ కుట్టేస్తున్నానండి. ఓర్లోకి వేసినా కూడా ఏం కనపడదు, లేస్ కింద వెళ్ళిపోతుంది. అయినా ఇక్కడ అనేది ఊర్లోకి వేస్తే కనపడిద్దిలేండి, ఇంకా ప్లెయిన్ శారీయే కదా, నార్మల్ కుట్టు అయినా నీట్గానే ఉంటుందిలే అని చెప్పి నేనేం ఊర్లోకి వేయట్లేదు. ఇప్పుడు ఒక అంచు కుట్టడం అయితే అయిపోయిందండి. ఇక్కడ ఇలా సమానంగా చూసుకొని స్ట్రైట్ గా చూసుకొని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫాల్ ఇటుకు తిప్పేసుకొని ఇప్పుడు వేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇందాక వేసుకునేటప్పుడు అటు అంచు పట్టుకొని వేయటమే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇటువైపు మాత్రం ఫాల్ అనేది ముడత రాకుండా చూసుకుంటా జాగ్రత్తగా వేయాలండి. ఇలా రెండు చేతులతో సర్దుకోండి, ఫాల్ అనేది సర్దుకొని ఇలా పట్టుకొని కుట్టుకుంటా వెళ్ళిపోవటమేనండి.
చూడండి ఫ్రెండ్స్, ఫాల్స్ వేయటం కూడా అయిపోయిందండి. చూడండి ఫాల్ ఎంత నీట్గా వచ్చేసిందో, ఎక్కడ చూద్దామన్నా కూడా ముడతలేదండి. ఇలా చేతులతో జరుపుకుంటూ ఫాల్ అనేది చూసుకుంటూ వేసినట్లయితే ఫాలు నార్మల్ మిషన్ మీద అయినా కూడా నీట్గా కుట్టుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేస్ వేయటం చూపిస్తానండి మీకు. ఫ్రెండ్స్, ఈ లేస్ వేసే కంటే ముందే కొంగులు అనేవి వేసేస్తానండి, ఎందుకంటే లేసు పైన నుంచి వేస్తాం కదా. ఇప్పుడు నార్మల్గా అయితే ఈ కొంగులు అనేవి ఇలా స్టిచ్ చేసుకోవచ్చండి, పైకి ఈ లైస్ అనేది ఇట్లా పైకి కనపడేటట్టు. కానీ నేను ఇప్పుడైతే అడుగు నుంచి స్టిచ్ చేసేస్తానండి, ఎందుకంటే పైన లైస్ అనేది వచ్చింది కదా. ఫ్రెండ్స్ చూడండి, ఇలా లైస్ అయితే కిందకి వెళ్ళేటట్టు పెట్టేశానండి, కొంచెం రఫ్ అయితే చేశాను. పైకి కనపడకుండా అయితే స్టిచ్ వేసేస్తున్నానండి, ఎందుకంటే ఇప్పుడు ఇంకొకటి లేస్ వేస్తాం కదా. నార్మల్గా అయితే ఈ లేసు కొంగు పైన కనపడేటట్టు వేసుకుంటే బాగుంటదండి. ఫ్రెండ్స్, ఈ ఎడ్జ్లోకి వచ్చినప్పుడు కొంచెం ఈ లేస్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇలా దీని కిందకి మలిచేసేయండి. ఒక కుట్టు సరిపోయిద్దిలేండి, ఎందుకంటే మళ్ళా లైస్ అనేది పైన నుంచి వేస్తాం కదా. ఫ్రెండ్స్, ఈ లేస్ కుట్టుకునేటప్పుడు ఇక్కడ నుంచి లైస్ అనేది వేస్తాం కదండి, అది అనేది ఇక్కడ ఈ నడుము దగ్గర నుంచి వేసుకుంటే మనము ఈ సైడ్ కూడా మంచిగా కనపడిద్దండి. అది ఎంత కొలతతో వేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా హ్యాండ్ ఈ చివర పెట్టి ఈ భుజం కాడికి ఇలా పట్టుకుంటే మీటర్ అండి, కరెక్ట్గా మీటర్ ఉండిద్ది ఇక్కడికి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంత మీటర్ ఉండిద్దండి, ఇది ఒక మీటర్.
మళ్ళీ చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ హ్యాండ్ పొడుగు చాపేయాలి. ఇక్కడికి రెండు మీటర్లు అండి. అలాగే ఒక పావు మీటర్ ఎక్కువ, రెండు పావు మీటర్ అయితే ఈ కొంగు సైడ్ తీసుకుంటున్నానండి. చాక్ పీస్తో మార్క్ పెట్టేస్తాను. ఎక్కడి నుంచి అయితే లైస్ వేయటం స్టార్ట్ చేస్తానండి, మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను కదండి, ఇక్కడ నుంచి అయితే కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. మన ఇష్టం ఫ్రెండ్స్, ఎలా అయినా వేసుకోవచ్చు పై వైపు, లేదంటే ఇలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తున్నానండి. ఎందుకు ఇలా వేస్తున్నాను అనేది కుట్టిన తర్వాత చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇలా అంచు అయితే కొంచెం మలిచి ఇలా పట్టుకొని కుట్టడం అయితే స్టార్ట్ చేద్దామండి. అంచు ఇలా కొంచెం మలిచేసి రఫ్ చేసుకోండి. ఇంకా అంచమ్మడే కుట్టుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్ అనేది చెప్పానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అసలు మిషన్ రాని వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎన్నో రకాలుగా టైలరింగ్ క్లాసెస్ అనేది చెప్పటం చూసే ఉంటారు మీరు యూట్యూబ్ ఛానల్స్ లో. నేను చెప్పేది కూడా ఒక కొత్త రకంగా చెప్పానండి. అంటే సింపుల్ గా అందరికి అర్థమయ్యేలాగా చెప్పానండి. కొత్తగా ఎవరన్నా ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, చూసి వదిలేస్తున్నారు. నేను ప్రతి ఒక్క మహిళకి ఉపయోగపడే వీడియోలో కదండి చేస్తున్నాను. మనం కూడా ఇంట్లో ఖాళీగా ఉండకుండా పనైనాక ఏదో ఒకటో రెండో జాకెట్లు కుట్టుకునేటట్టు మన స్టిచ్చింగ్ మనం నేర్చుకోగలిగితే చాలు కదండి. మన పిల్లలు బట్టలు, మన బట్టలు టైలర్స్ లో ఇస్తే ఈ రోజుల్లో అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి రేట్లు బాగానే ఉంటాయండి. నేను కూడా ఒక టైలర్ని కాబట్టి చెప్తున్నాను. నా దగ్గర కూడా కుట్టించుకోవడానికి వస్తారు కదా. ఇద్దరికి నేర్పించానండి టైలరింగ్ అనేది. ఎక్కువ మందికి కూడా నేనేం నేర్పించలేదు. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసి నాకు ఇంకొకరు కూడా వచ్చి అడిగారు, టైలరింగ్ నేర్పించండి అక్క అని. ఎందుకు వేస్ట్కి పదివేలు టైలరింగ్ నేర్చుకు నేర్చుకోవడానికి, నేను యూట్యూబ్లో టైలరింగ్ గురించే స్టార్ట్ చేశాను అక్క, మీరు ఆ ఛానల్ ఫాలో అయిపోండి. ఇక్కడ చెప్పినా నా దగ్గరకు వచ్చిన తర్వాత చెప్పేదైనా మీరు యూట్యూబ్లో చూసి నేర్చుకునేదైనా ఒకటే కదా అని అయితే చెప్పానండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా కుట్టేసి ఆపేసానండి. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ ఇట్లా ఫోల్డింగ్ చేశాను అనుకోండి, మళ్ళా ఈ షేప్ అనేది పైకి పడిపోద్ది. అలా కాకుండా ఇక్కడ కట్ చేసేసుకుందాము. కట్ చేసుకొని మళ్ళీ ఇటువైపు నుంచి కుట్టడం స్టార్ట్ చేద్దామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొంచెం అంచు అనేది ఇలా మలిచేసి మళ్ళీ ఇక్కడ నుంచి కుట్టడం అయితే స్టార్ట్ చేద్దామండి. మళ్ళీ ఇటువైపు కూడా కొంచెం రఫ్ ఇచ్చుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఒక చక్కటి అవకాశం అయితే లభించిందండి టైలరింగ్ నేర్చుకోవడానికి. ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా చెప్పినా కూడా బ్లౌజ్ కటింగ్ అనేది అర్థం కాదండి. కావాలని చూడండి, ఏ కటింగ్ అయినా వచ్చింది కానీ అమ్మో బ్లౌజ్ కటింగ్ అంటే కష్టం, ఆ బ్లౌజులు అందరికి సెట్ కావు, అందరికి కుదరవు కూడా అని చెప్పి అంటా ఉంటారు. కానీ మన ఛానల్ ఫాలో అయితే మీకు అలా అనిపించదండి. బ్లౌజ్ అనేది ఎంత సింపుల్ కుట్టుకోవచ్చా అని మాత్రమే మీరు అనుకుంటారు. నిజంగా చెప్తున్నానండి, ఒక్కసారి కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ ఓపెన్ చేసి ఒకసారి నా వీడియోలు అయితే చూడండి. ఒక వీడియో రెండు వీడియోలు చూసేసరికి మీకు అర్థమైపోయిద్ది. ఆల్రెడీ టైలరింగ్ క్లాసెస్ చెప్పాను, అలాగే బ్లౌజ్ కటింగ్ చెప్పాను, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చెప్పి ఉన్నాను. అవి ఫాలో అయ్యి బ్లౌజులు స్టిచ్ చేసుకొని నాకు మెసేజ్ చేశారు, పర్సనల్గా కూడా కాంటాక్ట్ అయ్యారండి. మేము బ్లౌజులు కుట్టుకున్నాం అక్క, మంచిగా కుట్టుకున్నాము, చాలా ఈజీగా అర్థమైంది. ఆల్రెడీ ఒక అమ్మాయి అయితే నేర్చుకోవడానికి కూడా వెళ్ళిందంటండి. అక్కడ వాళ్ళు చెప్పేది ఏమి అర్థం కాలేదంట. లైవ్లో చెప్పేదే మాకు అర్థం కా నాకు అర్థం కాలేదక్క, ఒకసారి నీ ఛానల్ ఓపెన్ చేసి చూశాను, మీరు చెప్పే విధానం కానీ, మీరు చెప్పే కొలతలు కానీ, మీరు చెప్పే కటింగ్ కానీ చాలా బాగా అర్థమైంది అక్క, నేను కూడా బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాను అని అయితే చెప్పిందండి. చాలా సంతోషం అనిపించింది. అలాగే మా ఇంటి దగ్గర అమ్మాయి కూడా మన ఛానల్ని ఫాలో అయ్యి బ్లౌజ్ స్టిచ్ చేసుకొని వచ్చి నాకు చూపెట్టిందండి. ఇట్లా లేసులు వేసేటప్పుడు మధ్య మధ్యలో దారం తెగిద్దండి, ఎందుకంటే లైస్ కొంచెం మందంగా ఉండిద్ది కదా, క్లాత్ మందంగా తగిలిన కాడ దారం అనేది తెగుతా ఉండిద్దండి, తెగుతా ఉండిద్దండి, పెట్టుకోవాలి. అయితే మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఈ పైపింగ్ వేసిన కాడ రఫ్ లాగుతాం కదండి, అలాంటి చోట అలాగే సైడ్ కుట్లు వేసి రఫ్ లాగుతాం కదా, అలాంటి చోట ఎక్కువ దారం తెగిపోతుందని అయితే ఒకరు అడిగారండి కామెంట్స్ లో. దారం పైపింగ్ వేసినప్పుడు రఫ్ చేసినప్పుడు ఊరకూరక దారం అనేది తెగిపోతుంది సిస్టర్, నాది కూడా ఉషా మిషనే, మరి మీది కూడా ఉషా మిషనే కదా, మీకు కూడా అలాంటి ప్రాబ్లం ఏమన్నా ఉందా అని. మనము మగ్గం వర్క్ బ్లౌజులు కుడతాం కదండి, అప్పుడప్పుడు పొరపాటున అది స్టోన్ అనేది సూది కింద పడి సూది ఇరిగింది అనుకోండి, అది అంతటితో పోదు. ఇంకా మాటి మాటికి తర్వాత బ్లౌజులు కుడతా ఉంటే మాటి మాటికి దారం అనేది తెగుతానే ఉండిద్దండి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, మనకి ఇచ్చేది పదహారో నెంబర్ సూది అండి మిషన్ తోటి. ఆ నెంబర్ సూది అయితే పనిచేయదు, ఎందుకంటే సూది ఇరిగినప్పుడు కొంచెము ఈ రాడ్ అనేది పైకి ఎగిరిద్దండి. ఆ మనం పద్దెనిమిది నెంబర్ సూది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పద్దెనిమిదో నెంబర్ సూది, పదహారు నెంబరు పద్దెనిమిది నెంబరు రెండు ఉంటాయండి. మనం పద్దెనిమిది నెంబర్ సూది పెట్టినట్లయితే ఆ దారం తెగటం, పైపింగ్ వేసిన రఫ్ లాగిన మాటి మాటికి దారం తెగటం అనే సమస్య అయితే ఉండదండి. కావాలంటే ట్రై చేసి చూడండి. చిన్న మిషన్లో లైన్ అంతేనండి. ఒకవేళ అట్లా ఏమన్నా మీరు బ్లౌజులు కుట్టేటప్పుడు స్టోన్స్ ఏమన్నా పడి సూది తిరిగినట్లయితే మళ్ళా సూది మార్చినప్పుడు సెట్ కాలేదని అంటా ఉంటారు. ఒకసారి ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. పద్దెనిమిదో నెంబర్ సూది అండి, గుర్తుపెట్టుకోండి. ఈ వైట్ మిషన్ కనే కాదు, నార్మల్ బ్లాక్ మిషన్లకు కూడా. ఈ వైట్ మిషన్లకేమో రౌండ్ ఉంటదండి సూది, ఓవర్లాక్ మిషన్ కి రౌండ్ గా ఎలా అయితే ఉండిద్ది అలా ఉండిద్ది. బ్లాక్ మిషన్లకి అయితే ఒక సైడ్ బద్దలాగా ఉంటదండి. ఇక పద్దెనిమిదో నెంబర్ సూది చిన్న మిషన్లో పెట్టుకున్నా కూడా సెట్ అయిపోద్ది. ఇది ఒక మంచి టిప్ అండి, ఎందుకంటే దారం మాటి మాటికి దారం దిగుతా సూదులు ఇరుగుతా ఉంటే ఏం అర్థం కాదండి, ఎందుకు అలా జరుగుతుందా అని. టిప్ అయితే ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, లేసు వేస్తుంటేనే ఎంత అందంగా ఉందో చూడండి. ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలరు రెగ్యులర్ కాంబినేషన్ ఏనండి. ఇలా వైలెట్ తోటి డిఫరెంట్ లుక్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇది నార్మల్ ప్లెయిన్ శారీ అండి. ఈ శారీకి ఈ కట్ వర్క్ లేసు వేస్తే ఎంత మంచిగా కనపడుతుందో చూడండి. ఇది ఓన్లీ ఈ కట్ వర్క్ లేస్ మీద చెమ్కి వర్క్ వచ్చిందండి. ఇంకా కొన్ని లేసులు అయితే చూపించారు, వాటికైతే ఈ మగ్గం వర్క్ లేసుల్లాగా పూసలు అన్ని వచ్చి చాలా గ్రాండ్ గా ఉండేయండి. కాకపోతే అవి హ్యాండ్ తో కుట్టాలి, ఇలా మిషన్ మీద కుట్టడానికి రాదు. మళ్ళీ అవి ఎక్కువ శాతం పట్టు చీరలు పట్టు చీరలు ఉంటాయి కదండి, ఇప్పుడు అన్ని మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు కదా పట్టు చీరలకి. అలా మనం అలా వేసుకొని హ్యాండ్ తోటి అయితే వేసుకుంటే మంచి లుక్ వస్తుందండి. రీసెంట్ గా నన్ను ఒకరు అడిగారండి, లేస్ తెచ్చుకొని అక్క హ్యాండ్తో వేసివా, మగ్గం వర్క్ లేస్ తీసుకున్నాను పట్టు చీరకి. చీరకేమో ట్వెల్వ్ థౌజండ్ అంటండి, లేస్కి వచ్చేసి పన్నెండు వందలు ఏమో పడ్డదట. వేసి అంటే వాళ్ళు నాకు టైం ఇవ్వలేదండి, నైట్ పూట తీసుకొచ్చారు. వాళ్ళు తెచ్చేటప్పటికి నైన్ ఏమో అయిపోయింది టైము. ఇప్పుడు తీసుకొని వచ్చి రేపు మార్నింగే కావాలని అన్నారు. ఇంకా నాకు అవ్వదమ్మా, ఇప్పుడే జాకెట్లు ఇంకా నాలుగు ఉన్నాయి కుట్టేయి, ఇవన్నీ ఎప్పుడు కుట్టాలి, మళ్ళా ఆ హ్యాండ్తో అది వేసుకుంటా కూర్చుంటే తెల్లారిపోయిద్ది, నా వల్ల కాదమ్మా అనేసరికి ఇంకా తీసుకొని వెళ్ళారండి. కానీ బ్లౌజులు మాత్రం నేనే స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను. ఓన్లీ లేస్ మాత్రం హ్యాండ్తో వేయాలి కాబట్టి నేను కుదరదు, మీ బ్లౌజులు కూడా కావాలంటే నేనే కుట్టిస్తానని అయితే రెండు బ్లౌజెస్ కుట్టించానండి. వాటితో పాటు ఇంకా నాలుగు బ్లౌజులు కూడా కుట్టాను. ఆ రోజు అయితే రెండున్నర అయ్యిందండి. ఆ రెండున్నరకి వెళ్ళి పడుకుంటే అస్సలు నిద్ర పట్టదు ఫ్రెండ్స్, ఎందుకంటే హీట్ ఎక్కువైపోయిద్దండి అప్పటికే బాడీ, డే మొత్తం కుట్టుంటాం కదా. అది కాక ఇది సమ్మర్ సీజన్ అండి, వింటర్లో కానీ వర్షాకాలంలో కానీ బాడీకి అంత ఎఫెక్ట్ పడదండి. ఈ సమ్మర్ సీజన్లో అయితే నార్మల్గా కూలర్ ఎదురుగుంటేనే అంత పిచ్చి పిచ్చి అయిద్దండి. అలాంటిది మిషన్ కుడితే బాడీ అంత హీట్ అయ్యి ఆ రెండున్నరకి వెళ్ళి పడుకుంటే అస్సలు నిద్ర పట్టదండి. అటు బొర్లి ఇటు బొర్లి పడుకునేసరికి ఆ రోజైతే మూడున్నర అయ్యింది. కళ్ళల్లో ఒకటే నీళ్లు కారుతా ఉంటాయండి, వేడి, ఆ వేడి అనేది కళ్ళల్లో నుంచి వెళ్తా ఉంటది. ఫ్రెండ్స్ చూడండి, కరెక్ట్గా ఈ ఫాల్ దగ్గరకి తీసుకొచ్చేసాను. ఇంకొంచెం ఇది ఉందండి, ఈ అంచుకైతే ఏం అవసరం లేదు, ఇక్కడికైతే కట్ చేసేస్తున్నాను. లేసు కట్ చేసేసి మళ్ళీ ఈ చివర కొంచెం ఇలా మలుచుకొని రఫిచ్చేసేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఒక కుట్టు అయితే ఒక కుట్టు అయితే అయిపోయిందండి. ఇంకొక కుట్టు కూడా వేసుకుంటా వద్దాము. ఫ్రెండ్స్ ఇందాక ఎక్కడి నుంచి అయితే కుట్టడం స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడి నుంచే ఇంకొక కుట్టు కూడా స్టార్ట్ చేస్తున్నానండి. ఇలా రఫ్ చేసేసుకొని ఈ చివరికి వచ్చి రానియండి. ఇక్కడ చూడండి, ఈ కట్ వర్క్ ఉంది కదా, ఈ ఈ కట్ వర్క్ ఈ లైన్ ఉంది చూడండి, స్ట్రైట్ గా ఈ లైన్ మీద రానిచ్చుకోండి. ఇంక ఈ కట్ వర్క్ వెళ్ళి రానియద్దు. ఇలా ఇలా మొత్తం కుట్టినాక మీకు చూపిస్తానండి.
ఫ్రెండ్స్, ఫైనల్ గా అయితే శారీకి లేస్ వేయటం అయిపోయిందండి. ఇప్పుడు ఈ లైన్ అనేది ఇలా వెంతికేసానో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇలా మనం శారీ కట్టుకున్నప్పుడు ఈ జిగ్జాగ్ లైన్ చూడండి ఎంత నీట్గా కనపడుతుందో. శారీ కట్టుకున్నప్పుడు ఇలా కనపడిద్దని ఇటుకు తిప్పేసానండి పై లేసు. ఓకే ఫ్రెండ్స్, బాగుంది కదా చీరకి లేస్ కాంబినేషన్. ఫ్రెండ్స్, శారీకి ఫాల్స్ అను లేస్ కుట్టడం అయితే అయిపోయిందండి. బ్లౌజ్ ఏం వర్క్ పెట్టేశాను. ఇంకా అది వర్క్ అంతా కంప్లీట్ కావాలా, కటింగ్ స్టిచ్చింగ్ అన్ని అయిపోవాలండి. అదైతే షూట్ చేయడానికి కుదిరేటట్లేదు, ఇప్పటికే లేట్ అయిందండి. ఇది ఈ లేస్ అయితే మిగిలిందండి శారీలో. ఇదైతే వెనక హ్యాంగర్స్ కి బ్లౌజ్ హ్యాంగర్స్ ఉంటాయి కదా, దానికైతే సెట్ చేస్తాను. అలాగే థ్రెడ్ వచ్చేసి రెడీమేడ్ తీసుకున్నానండి శారీ కలరు. ఈ గమ్ వచ్చి కంప్యూటర్ వర్క్ పూర్తయినాక స్టోన్స్ అతికియడానికి గమ్ అయిపోయిందండి, అందుకని తీసుకొచ్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయినాక ఒకసారి చీర జాకెట్ రెండు మీకు ఫైనల్ లుక్ అయితే చూపిస్తానండి.
వర్క్ కంప్లీట్ అయిపోయి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి తెల్లారుజామున మూడు అవుతుంది. ఇంకా కూర్చొని పూసలు అయితే కుడతా ఉన్నానండి. ఇంక మా ఆయన వీడియో తీస్తున్నాడు. షార్ట్లో మనసు బాగలేదని ఎందుకన్నానంటే మాకు కొద్దిగా ఆర్థిక సమస్యలు ఉన్నాయండి. ఇక మా ఆయన ఈ ఎండలకి పనికి వెళ్ళలేకపోతున్నాడు. ఒక్కరోజు కూడా పనికి వెళ్ళకపోతే ఇంకా అప్పులోళ్ళకి ఒక నెల వడ్డీ కట్టకపోయినా మొత్తం కట్టేయండి అన్నట్టు మాట్లాడుతూ ఉంటారండి. ఇంకా నైట్ టైం కదా, ఇంకిద్దరం మాట్లాడుకుంటా ఉన్నాము మా సమస్యల గురించి. అలా ఇద్దరం ఇంత కష్టపడుతున్నా కూడా మాకెందుకు ఈ పరిస్థితి దేవుడా అని ఆ ఉద్దేశంతో అయితే కొంచెం మనసు బాగలేదని అయితే అన్నానండి. అంతకు మించి వేరే ఏం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఈ సమస్యల నుంచి ఎప్పుడు బయటపడతామేమో, కష్టానికి తగ్గ ఫలితం అయితే మాకు ఉండలేదండి. పది రూపాయలు సంపాదిస్తే ఇరవై రూపాయలు బయటికి పంపించాల్సి వస్తుంది. నా కొడుక్కి మందులు కూడా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నానండి. ఓకే ఫ్రెండ్స్, త్వరలోనే వీటన్నిటి నుంచి బయటపడతామని అయితే మేము అనుకుంటున్నామండి. మీరు కూడా మీ బ్లెస్సింగ్స్ అయితే మాకు ఇవ్వండి. ఓవరాల్ ఫైనల్ లుక్ అయితే శారీ బ్లౌజ్ ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. సింపుల్గా ఇలా వర్క్ చేసేసానండి. హ్యాండ్స్కి ఏమో ఇంకా బీడ్స్ వేసాను కదా, సూపర్గా ఉందండి. అమ్మాయి కట్టుకుంది కూడా. ఇది మరుసటి రోజు పొద్దున్నే ఇంకా చూపిస్తున్నానండి. లేట్ నైట్ అయిపోయిందని రాత్రి చూపించలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.